అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కోళ్ళకి వచ్చే కాళ్ళపట్ల గురించి తెలుసుకుందాము. అసలు కోడికి కాళ్ళపట్లు అనేవి ఎందుకు వస్తాయి, దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, మనం వాటిని తగ్గించడానికి ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఎప్పట్లాగానే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాళ్ళపట్లు ఉన్న కోళ్ళ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, అవి నడిచేటప్పుడు తడబడతా అడుగులు వేస్తూ ఉంటాయి. మనం గాబులో వేసినా లేకపోతే తాడుతో కట్టినా కూడా అవి ఎక్కువసేపు నుంచోడానికి ఇష్టపడక మోకాళ్ళ మీదే కూర్చుంటూ ఉంటాయి. నుంచునేది లేకపోతే ఫ్రీగా మూవ్ అయ్యే శాతం తక్కువగా ఉంటుంది. ఎక్కువసేపు మోకాళ్ళ మీద కూర్చోవడానికే ఇష్టపడుతూ ఉంటాయి.
ఈ కాళ్ళ ఈ కాళ్ళపట్లు అనేవి ఎందుకు వస్తాయి అంటే, ముఖ్యంగా వాతం చేసే ఆహార పదార్థాలు మనం ఎక్కువగా ఇస్తూ ఉంటాం వలన ఈ కాళ్ళపట్లు వస్తాయి. అవి ఎట్లాంటివంటే కోడిగుడ్లు కానీ, ఉడకబెట్టిన గుడ్లు కానీ, మాంసం కానీ, లేకపోతే బాగా బలంగా పెరుగుతుంది కదా అని మొక్కజొన్న ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చినా కూడా ఈ వాతం చేసే కోళ్ళకి కోళ్ళ కాళ్ళపట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్నిటికి పుట్టుకతోనే బాడీ తక్కువ, కాళ్ళు పెద్దగా బలంగా ఉంటాయి. అది బ్యా నడిచేటప్పుడు బ్యాలెన్స్ చేసుకోవటంలో ఇంకా వీటికి నెమ్మది నెమ్మది కాళ్ళపట్లు వచ్చేస్తాయి. అది మనం మనం చేసే మనం ఇవ్వటం వల్ల, మన ఫీడ్ వల్ల, ఇంకేదన్నా వల్ల కాదు, దాని తల్లిదండ్రుల లక్షణాల్లో భాగంగా కొన్ని కొన్ని కోళ్ళకి అట్లా వస్తుంది. ఇట్లాంటి లక్షణాలున్న కోడి పిల్లలకి సెట్ అవ్వటానికి దాదాపు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు టైం పడుతుంది. అది కూడా ప్రతి సెట్ అవ్వాలని లేదు. ఎక్కడో చోట బాగా వంకరగా నడవటంలోనే తేడా వచ్చేసి వంకర టింకరగా నడుస్తా కొన్ని కోళ్ళు అయితే సెట్ అవ్వవు, కొన్ని మాత్రం సంవత్సరం రెండు సంవత్సరాలకి సెట్ అవుతాయి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే. అంతేకాకుండా కోళ్ళని ఎక్కువ గాబుల్లోనే ఉంచేసి రోజంతా అలానే ఉంచేసి నైట్ కూడా అలానే ఉంచేస్తే కనుక వాటికి ఫ్రీగా తిరగట తిరగటానికి ఎక్కువ ప్లేస్ ఉండదు కా ఉండదు కాబట్టి తక్కువ ప్లేస్లోనే తిరగాల్సి ఉంటుంది కాబట్టి వాటికి కోళ్ళ కాళ్ళ పట్లు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇట్లా ఎక్కువ గాబుల్లోనే ఉంచకుండా వాటిని పగలంతా వీలున్న దాన్ని బట్టి పగలంతా తాడు పొడుగ్గా ఉన్న తాడుకేసి కట్టుకుంటూ ఉంటే చాలా వరకు ఈ కాళ్ళ పట్లు అనేవి రావు. అంతేకాకుండా రాత్రిపూట కూడా గాబులో ఉంచకుండా ఈ కోళ్ళ కాళ్ళ పట్ల ఉన్న లక్షణాలను కోళ్ళని ఖచ్చితంగా కర్ర కర్రలు కట్టుకుని ఆ కర్రల మీద ఉంచటం అలవాటు చేయాలి. దాని మూలాన మనం ఈ పరిస్థితి నుంచి చాలా వరకు అవాయిడ్ చేస్తాము. ఇంకా కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే కనుక చాలా వరకు కాళ్ళపట్ల సమస్య తగ్గించుకోవచ్చు. ఏంటి అంటే కోడిని రెండు మూడు రోజులకు ఒకసారి ఒకటిన్నర నిమిషం పాటు ఈత వేయించాలి. ఒక నిమిషం నుంచి ఒకటిన్నర నిమిషం పాటు పెద్ద తొట్టిలాగా ఉన్న దాంట్లో నిండా నీళ్ళు పోసేసి ఈత వేయించుకుంటూ ఉండాలి. దాని మూలాన కాళ్ళకి ఎక్సర్సైజ్ దొరికి కొంచెం ఫ్రీ అవుతూ ఉంటుంది. ఇలా రెండు మూడు నెలల్లో ఐదారు సార్లు మనం ఈత వేయిస్తే కనుక, ఎక్కువ టైం కూడా వేయించొద్దండి, ఒక్క నిమిషం నుండి ఒకటిన్నర నిమిషం వరకు వేయిస్తే సరిపోతుంది. అలా వేయించడం వల్ల మీకు ఏదైనా కొంత మార్పు అనేది కనిపిస్తుంది. అలానే ఆహారంలో కూడా మనం వాతం ఎక్కువ చేసి గుడ్లు, మాంసం లాంటివి బాగా తగ్గించుకోవాలి. బలంగా పెరుగుతుంది కదా అని మొక్కజొన్న కూడా వాడొద్దు, ఆ మొక్కజొన్న కూడా పూర్తిగా అవాయిడ్ చేయాలి. అంతేకాకుండా రాత్రిపూట కూడా ఖచ్చితంగా కర్రల మీదే కట్టుంచాలి. ఇంకొక ముఖ్యమైన పద్ధతి ఏంటంటేనండి, మస్ట్గా ఇది ఫాలో అవ్వాలి. ఈ ఎండిన పెంటపోగు లాంటిది ఉంటుంది కదండి, దాన్ని పొడి మట్టిలాగా ఉన్నదైతే ఇంకా బెటరు. అంటే పొడి పొడిగా బాగా ఎండిపోయి పొడి మట్టిలాగా అయిపోయింది. మన కోళ్ళ దొడ్లోనే కొంచెం గుంటలా కొట్టుకుని ఈ పెంటపోగు పోసి కోడిని పొడుగ్గా ఉన్న తాడుతో కట్టి అక్కడ వదిలేస్తే కనుక అది పెంటపోగు లాంటి వాటిలో బాగా దూకుంటూ ఉంటాయి కదండి కోళ్ళు, దాని మూలాన ఆటోమేటిక్గా దాని కాళ్ళు ఎక్సర్సైజ్ లభించే కాళ్ళకి చాలా వరకు బాగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా గుంట కొట్టి వేసుకుంటే కనుక దాంట్లోనే అవి దూకుంటూ ఉంటాయి, ఆటోమేటిక్గా వాటికి ఎక్సర్సైజ్ దొరుకుతుంది. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే కనుక మనకి మన కోళ్ళకి కాళ్ళపట్లు అనేవి ఉండవు.